రైతుల రుణమాఫీని ప్రభుత్వం ప్రారంభించింది. లక్ష రూపాయల వరకు అప్పులు మాఫీ చేశారు. దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో సర్కారు జమ చేసింది. ఈ నెలాఖరుకు లక్షన్నర రూపాయలు, ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల వరకు రుణ బకాయిలను రైతుల తరపున ప్రభుత్వం బ్యాంకులకు చెల్లించేలా ప్రణాళిక చేసింది. అనంతరం రేవంత్ రెడ్డి ఐదు వందల రైతు వేదికల వద్ద ఉండే రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ముఖాముఖి నిర్వహించారు. ప్రభుత్వం రుణమాఫీ ప్రకటించడంతో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు నిర్వహించారు.